Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 10వ అధ్యాయము 31, 32 వచనాలు. భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అంటున్నాడు, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇక్కడ ఆయన పిచ్చుకల గురించి చెప్పడం ముఖ్య ఉద్దేశం కాదు, మనము వాటికంటే శ్రేష్ఠులమని చెప్పుచున్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనం ప్రకారంగా, 2 పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేల పడదు. అవును, అట్టి స్వల్పమైన పక్షి విషయంలో ఆయన సెలవు లేకుండా ఏది జరగట్లేదు. అలాంటిది అమితంగా ప్రేమించిన మానవుని విషయంలో ఎంతో శ్రద్ధ కలిగి ఉంటున్నాడు. కనుక ప్రియులారా, భయపడాల్సిన అవసరం లేదు. ఆయనకు తెలియకుండా మన జీవితంలో ఏది కూడా జరగదు. ఆయన మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.